లూకాస్ వార్త పదవ అధ్యాయం అటు తర్వాత ప్రభు డెబ్బది మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను పంపినప్పుడు ఆయన వారితో ఇట్లానెను కోత విస్తారముగా ఉన్నది కాని పనివారు కొద్ది మందియే కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి మీరు వెల్లుడి ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను మీరు సంచినైనను జాలనైనాను చెప్పులనైనను తీసుకొని పోవద్దు త్రోవలో ఎవనినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు మీరు ఏ ఇంటనైనాను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగాక అని మొదట చెప్పుడి సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును లేని ఎడల అది మీకు వచ్చును వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఎండుడి పనివాడు తన జీతమునకు పాత్రుడు ఇంటింటికి తిరగవద్దు మరియు మీరు ఏ పట్టణంలోనైనాను ప్రవేశించినప్పుడు వారు మిమ్మను చేర్చుకొట్టే మీ ముందర పెట్టినవి తినుడి అందులోనున్న రోగులను స్వస్థపరచుడి దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడు మీరు ఏ పట్టణంలోనైనాను ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాని వీధులలోనికి పోయి మా పాదములకు అంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము అయినను దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని తెలుసుకొనుడని చెప్పుడి ఆ పట్టణపు గతి కంటే సుధమా పట్టణపు గతి ఆ దినమున ఓర్వ ఉండునని మీతో చెప్పుచున్నాను అయ్యో కొరాజీనా అయ్యో సైదా మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని కూర్చుండి మారు మనసు పొంది ఎందురు అయినను విమర్శ కాలమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వ తగినదై ఉండును ఓ కపెర్ణహోమా ఆకాశం మట్టుకు హెచ్చింపబడదవా నీవు పాతాలం వరకు దిగిపోయేదవు మీ మాట వినువాడు నా మాట వినను మిమ్ము నిరాకరించువాడు నన్ను నిరాకరించును నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వాని నిరాకరించునెను ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి ప్రభువా దయ్యములు కూడా నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పగా ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచి తిని ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను ఏదియూ మీకెంత మాత్రమును హాని చేయదు అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి తండ్రి ఆకాశమునకును భూమికి నీ ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్థుతించుచున్నాను అవును తండ్రి అలాగూ నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది కుమారుడెవడో తండ్రి తప్ప మరెవడునూ ఎరుగాడు తండ్రి ఎవడో కుమారుడును కుమారుడెవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించినో వాడును తప్ప మరెవడునూ ఎరుగడని చెప్పాను అప్పుడు ఆయన తన శిష్యుల వైపు తిరిగి మీరు చూచుచున్న వాటిని చూచు కన్నులు ధన్యములైనవి అనేక మంది ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయు వినగోరి వినకయు ఉండిరని మీతో చెప్పుచున్నానని ఏకాంతమందు వారితో అనెను ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు లేచి బోధకుడ నిత్య జీవమునకు వారసుడ నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగాను అందుకు ఆయన ధర్మశాస్త్రమందేమి రాయబడి ఉన్నది నీవేమి చదువుచున్నావని అతన్ని అడుగగా అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోను నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమిపవలెననియు నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెననియూ రాయబడి ఉన్నదని చెప్పాను అందుకాయన నీవు సరిగా ఉత్తరమిచ్చితివి ఆ చేయుము అప్పుడు జీవించదవని అతనితో చెప్పాను అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకొనగోరి అతడు అవును గాని నా పొరుగు వాడెవడని అడిగాను అందుకు ఏసు ఇట్లా అనను ఒక మనుష్యుడు ఎరుషలేము నుండి ఎరికోపట్టణమునకు దిగి వెళ్ళొచ్చు దొంగల చేతిలో చిక్కెను వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణంతో అప్పుడు అప్పుడొక యాజకుడు ఆ త్రోవను వెల్లుట తటస్థించను అతడు అతనిని చూచి ప్రక్కగా పోయాను ఆ లాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయాను అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు రసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక వాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించను మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకుళ్ళ వాణికిచ్చి ఇతని పరామర్శించుము నీవింకేమైనాను ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పి పోయాను కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడుగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అనెను అందుకు ఏసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాను అంతట వారు ప్రయాణమైపోచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించను మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనను ఆమెకు మరియా అను సహోదరి ఉండెను ఈమె ఏసు పాదముల యుద్ధ కూర్చుండి ఆయన బోధ వినుచుండెను మార్త విస్తారమైన పనులు పెట్టుకుంట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనను అందుకు ప్రభువు మార్తా మార్తా నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒక్కటే మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను